అనంతపురం జిల్లా అంటేనే మదనపల్లి తర్వాత టమాటా మార్కెట్కి అనంతపురం జిల్లా ఫేమస్. అలాంటి అనంతపూర్ జిల్లాలో kakalapalli దగ్గర నేషనల్ హైవేకి NH 44కి దగ్గరలో ఉంటుంది kakalapalli అనేది. ఇక్కడ టమోటా మండీలు చాలా ఉంటాయి. ఇప్పుడు ప్రజెంట్ ఈ ఇయర్ నుంచి కొత్తగా మామిడికాయ మండీలు కూడా స్టార్ట్ చేసినారు. ఒక్కసారి ఆ మామిడికాయ మండీలకి పోదాం రండి, చూద్దాం ఎలా ఉందనేది మామిడికాయ మండి. ఈరోజు ప్రస్తుతం ఈరోజు మామిడికాయ టన్ను ఎంత పోయింది, ఇక్కడ ఏమేమి వెరైటీలు వచ్చినాయి, చుట్టుపక్కల పల్లెల నుంచి మండలాల నుంచి కూడా వేరే జిల్లాల నుంచి కూడా ఇక్కడికి అనంతపూర్ మార్కెట్కి మామిడికాయలు అనేది రావడం జరుగుతుంది. ఇక్కడ ముఖ్యంగా రాయలసీమలో పండించే మామిడి వెరైటీ వచ్చేసి bangenapalli, అదే బీనిషా అంటారు కదా అది. కాయలు చూడండి చాలా నాణ్యంగా ఉంటే గిన టన్ను 52,000 53,000 వరకు పోయిందంట. అదే కొంచెం తక్కువగా ఉంటే గిన నాణ్యత సైజు కానీ కలర్ కానీ కొంచెం తక్కువ ఉంటే గిన 30,000 32,000 40,000 దాకా కూడా పోయినాయంట అట్లా. కానీ మంచి క్వాలిటీ పోయిండేది వచ్చి చూడొచ్చు మీరు కూడా. కాయల నాణ్యత అయితే చాలా బాగుంది ఇక్కడ. ఇక్కడికి చుట్టుపక్కల జిల్లాల నుంచి అందరూ వస్తుంటారు రైతులు. ఇది ఈ సంవత్సరమే ఇక్కడ పెట్టినారు కక్కలపల్లిలో, అనంతపూర్ జిల్లాలోని కక్కలపల్లిలో NH 44కి హైదరాబాద్ బెంగళూరు నేషనల్ హైవేకి దగ్గరలో ఇది. చూడొచ్చు ఎన్ని వెరైటీస్ అయితే ఇక్కడికి వస్తున్నాయి. ఒక టన్ను 53,000 ఈరోజు హైయెస్ట్ పోయిందంట. అనంతపురం జిల్లాలోని లోకల్ న్యూస్ కోసం లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.